బాప్తిసం పొందితే సరిపోదు, పరిశుద్ధాత్మనే వరం పొందాలి. ఆ వరం ఏం చేస్తుంది? పరిశుద్ధాత్మ వరం పొందారు వీళ్ళు అంటే దానికి అర్థం మూర్ఖుల తరానికి వేరైపోతారు. మూర్ఖపు అంటే వంకరు మనస్తత్వాలు, వంకర ఆలోచనలకు ఓటేయరు, వాళ్ళు సపోర్ట్ చేయరు, వాళ్ళని ఎంకరేజ్ చేయరు. ప్రతిదానికి జోకే, ఒక్కొక్కడికి ప్రతిదానికి జోకే, ప్రతి విషయం జోక్గానే. పాస్టర్ విషయంలో జోక్, పాస్టర్ గారి విషయంలో జోక్, పిల్లల విషయంలో జోక్, ఏమంటే జోక్ జోక్ జోక్గానే. ఇప్పుడు వంట చేసే వాళ్ళ పట్ల జోకులు, టీచింగ్ చేసే వాళ్ళ పట్ల జోకులు. ఏమిట్రా ఇంత కామెడీ? సీరియస్నెస్ లేదా లైఫ్లో? సీరియస్నెస్ లేదా? ప్రభు ఈ మధ్య నన్ను బాగా గద్దిస్తున్నది ఏంటంటే, జోకర్లను బయటికి గెంటమన్నాడు. జోకర్లు బయటికి గెంటి, జోకర్లు దేనికి నవ్వాలో, దేనికి సీరియస్గా ఉండాలో వాళ్ళకి అర్థం. కానీ దేన్ని పట్టుకుని